హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ముందు వీడియోలో చెప్పాను కదండి, షాపింగ్లో పిల్లల కోసం స్టడీ టేబుల్స్ అయితే తీసుకున్నామని, దానికోసమే షాపింగ్కి వెళ్ళామని చెప్పాను కదా. షాప్ వాళ్ళు ఏంటంటే మనం తీసుకున్న తర్వాత ఇంటికే వచ్చి ఫిక్స్ చేస్తామన్నారు. అదే ఇప్పుడు ఆ భయ్య అయితే వచ్చారండి. మేము ముందు రోజు నైట్ తీసుకున్నాం. ఇదేంటంటే తర్వాత రోజు అనమాట. తర్వాత రోజు ఆఫ్టర్నూన్ స్వరూప్ స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే వచ్చారండి వాళ్ళు, ఫిక్స్ చేస్తున్నారు. నేనైతే షాప్లో అనుకున్నాను ఎందుకులే అనవసరంగా వాళ్ళని మళ్ళీ ఇంటికి రప్పించడం, మనమే ఫిక్స్ చేసుకుంటే అయిపోద్ది కదా అని అనుకున్నాను. కానీ ఇది చాలా కష్టమని వాళ్ళు వచ్చిన తర్వాతే అర్థమైంది. ఎందుకంటే చాలా పార్ట్స్ ఉన్నాయండి. ఆ భయ్యకి చేయటానికి దగ్గర ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు పట్టిందండి ఇది మొత్తం సెట్ చేయడానికి. మనకైతే ఓ గంటన్నర అలా పడవచ్చు, లేకపోతే టూ అవర్స్ అయినా అవ్వచ్చు. ఎందుకంటే మనకు అలవాటు లేని పని, వాళ్ళైతే ఎప్పుడు చేస్తూనే ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలుసు కదా. చూడండి, లాస్ట్కి అలా ఫైనల్గా అయితే ఫినిష్ అయ్యింది కొంతవరకు. ఇంకా చైర్ అంతా చేయాల్సి ఉందండి. ఇదేంటంటే పింక్ కలర్లో మేము తీసుకున్నాం. దీనిపైన ఏంటంటే అమ్మాయి అమ్మాయివే ఉన్నాయి, స్వరూప్కా నేహాకా అని ఏం లేదండి. ఒకటైతే పెద్ద సైజులో, ఒకటి చిన్న సైజులో అలా తీసుకున్నాం. చూడండి, ఇదైతే స్వరూప్ హైట్ కల్లా వాడికి సరిపోద్ది. తర్వాత అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చండి, ఇంకొంచెం హైట్ అవుద్ది, కావాలనుకుంటే డౌన్ కూడా అవుద్ది అనమాట. అలా చూడండి, నేహ స్వరూప్ ఇద్దరికి చెప్పాను. మేమైతే రెండు అయితే తీసుకున్నాం కదమ్మా ఇంట్లో, చిన్నది ఒకటి పెద్దది ఒకటి. మీరు ఒకరోజు ఒకదానిపైన ఒకరోజు ఒకదానిపైన అలా హోంవర్క్ చేసుకోండి అని చెప్పాను. నేహ లైక్ చేయమని చెప్తుంది. అదైతే ఒకటండి. ఇది అది పింక్ కలర్లో, ఇదేంటంటే మిక్స్డ్ కలర్ కదా, బ్లూ. ఇదేంటంటే అమ్మాయి అబ్బాయి అని ఏం తేడా ఏం లేదండి, ఇది ఎవరికైనా ఓకే. అదేంటక్క మీరు స్వరూప్ అంటున్నారు కదా, మరి అమ్మాయి తీసుకున్నారు అనుకోవచ్చు. అక్కడ బెంటెన్ ఇంకా స్పైడర్ మ్యాన్ అవి ఉన్నాయండి. అవి అయితే అసలు నచ్చలేదు, బాగాలేదన్నమాట. ఇద్దరు ఉన్నారు కదా పిల్లలు, ఇంకా తేడా ఏముందిలే అని మాకు నచ్చింది అయితే తీసుకున్నాం. చూడండి, బాగుంది కదా. ఇది ఫిక్స్ చేసిన తర్వాత నుంచి నేహకు ఆల్రెడీ పింక్ కలర్ అంటే ఇష్టం, ఇంక నేహ నాది నాదని ఇంక పట్టుకుంటుంది. అవి కాకుండా వాటితో పాటు చూడండి ఇవైతే తీసుకున్నాం. మరి ఒకటని వెళ్తే ఇంకొకటి అవుద్ది కదా. అదేంటంటే ఫ్రూట్స్ కోసం, ఫ్రూట్స్కి స్నాక్స్కి అలా. ఇదేంటంటే బనానా పంపించడానికి స్కూల్కి బాగుంటుంది కదా అని స్వరూప్ తీసుకున్నానండి. ఈ క్లే స్వరూప్వి వాడి సెక్షన్ ఇంకా అయిపోయినట్లుగా. ఇంక ఇటువైపు వచ్చేసరికి ఏంటంటే నేహ ఉంది కదా, నేహ ఏదైనా సరే పింక్ పింక్ పింక్. చూడండి, అదిగో పింక్లో ఫోన్ తీసుకుంది. అలానే అది ఈ డాల్ అయితే అది తీసుకోలేదు, వేరే అడిగింది. మేమే తక్కువ ప్రైస్ కదా ఫిఫ్టీ రూపీస్ అని ఇది తీసి ఇచ్చానండి. ఈ క్లేలు అయితే నేహ తీసుకుంది. Okay, bye bye, thank you, please subscribe.